Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బట్టతల అంటే ఎవరికైనా బాధాకరమే, ఇబ్బందికరమే. బట్టతలతో చాలామంది బాధపడుతుంటారు. బట్టతలను నివారించుకునేందుకు, రాలిపోతున్న వెంట్రుకలను కాపాడుకునేందుకు, కొత్తగా వెంట్రుకలు రావాలని ఆరాటపడేవాళ్ళు రకరకాల చిట్కాలు, రకరకాల మందులు వాడుతుంటారు. కానీ బట్టతల ఒకసారి స్టార్ట్ అయితే అది రాదని తెలుసు. ఆర్టిఫిషియల్గా మళ్ళీ మొలకలు నాటుకోవాల్సిందే. అప్పుడు కానీ బట్టతల కాస్త మాయమవుతుంది. కానీ బట్టతల ఇప్పుడు సమాజంలో అందరినీ వేధిస్తున్న సమస్య. ఈ సమస్యనే పావుగా ఉపయోగించుకున్నాడు ఓ ప్రబుద్ధుడు. హైదరాబాద్ పాత బస్తీలో బిగ్ బాస్ సెలూన్ అనే ఒక సెలూన్లో బట్టతలకు తన దగ్గర సరి అయిన మందు ఉంది, వెంటనే వెంట్రుకలు వచ్చేస్తాయంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. ఓ వారం రోజుల కింద అనేక మంది యువకులు jadi booti మందులంటే నమ్మేవాళ్ళు, మూర్ఖులు, పిచ్చివాళ్ళు చాలామంది ఉన్నారు. అతని దగ్గర క్యూ కట్టారు. ఆ క్యూ కడితే ఏమైంది? అతను అందరికీ నున్నగా గుండు గీశాడు. అంటే ఉన్న నాలుగు వెంట్రుకలు కూడా తీసేశాడు. అందరూ బోడిగుండుతో రెడీగా క్యూలో నిలబడ్డారు. అతనేం చేశాడు? అందరికీ ఏదో గుర్తు తెలియని తైలం వాళ్ళ నెత్తి మీద పూసేశాడు. ఇక మీకు వెంట్రుకలు వచ్చేస్తాయి, వెళ్ళండి అంటూ చెప్పేశాడు.
अरे अरे, ये हमारे वकील भाई है, पूरे भाइयों की हेल्प कर रहे हैं, क्रीम लगा रहे हैं वकील भाई।
మరి ఏమైంది? ఆ బట్టతలపై వెంట్రుకలు మొలిచాయంటే వెంట్రుకలైతే మొలవలేదు, పుళ్ళు, రకరకాల సమస్యలు మొదలయ్యాయి. చాలామంది దురద వంటి సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. కొంతమందికి పెద్ద పెద్ద పుళ్ళే వచ్చాయట. అందరూ ఇప్పుడు ఆసుపత్రి వైపు పరుగులు తీస్తున్నారు. అంటే అది పక్కా నకిలీ వైద్యం. అసలైన వైద్యం లేనేలేదు బట్టతలకు, అది నకిలీ వైద్యం. ఇప్పుడు చాలామంది పోలీసులను ఆశ్రయించారు. పాత బస్తీలోని ఫతే దర్వాజాలో ఉన్న బిగ్ బాస్ సెలూన్, అతడు vakeel bhai అతని పేరు. vakeel bhai అంటే చాలా ఫేమస్ అంట. ముంబైలోని బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా తనే బట్టతల లేకుండా వాళ్ళకు వెంట్రుకలు వచ్చేలా చేశానంటూ సోషల్ మీడియాలో ప్రచారాలు చేసుకున్నాడు. అతన్ని నమ్మి ఇలా చాలామంది మోసపోయారు. ఇలా ఎంతకాలం మోసపోతారు? డాక్టర్లను పట్టించుకోరు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళరు. ఏదో ఒక jadi booti మందు ఉందంటే, మూలికా వైద్యం ఉందంటే మాత్రం పరుగులు తీస్తారు. చూశారుగా, బట్టతల మాయం చేసుకోవడం కాదు, తలకాయ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ తలకాయ మీద ఇప్పుడు పుళ్ళు వస్తున్నాయి, రకరకాల సమస్యలు వస్తున్నాయి. పోలీసులు ఇప్పుడు వకీల్ సాబ్, అదే vakeel bhai మీద కేసు నమోదు చేశారు. కానీ నమ్మే వాళ్ళు ఉన్నారు. jadi booti, మూలికా వైద్యం, మంత్రాలు, తంత్రాలు ఇలా చాలామంది నమ్ముతారు.
పాత బస్తీలో అయితే దీనికి లెక్కే లేదు, అందరూ నమ్మేటోళ్ళే. చెప్పేవాడు మన మతం వాడైతే చాలు ఈ మతం వాళ్ళు నమ్మిస్తారు, ఆ మతం వాడైతే చాలు ఆ మతం వాళ్ళు నమ్మిస్తారు. అందరినీ ఇలా రకరకాల వైద్యులతో బురిడి కొట్టిస్తున్నారు. ఇప్పుడు ఈ vakeel bhai కూడా అదే చేశాడు, మంచి క్యాష్ చేసుకున్నాడు. ఇప్పుడు అతను పరారిలో ఉన్నాడు. బట్టతల మీద వెంట్రుకలైతే రాలేదు, వెంట్రుకలు మొలవలేదు, గుండు గీసుకున్నారు. ఆ గుండ్ల మీద ఇప్పుడు పుండ్లు వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేస్తారు? నమ్మండి మూలికా వైద్యాన్ని, జడి బుట్టిని నమ్మండి, డాక్టర్ల దగ్గరికి మాత్రం వెళ్ళకండి. ఇప్పుడు సమస్య వచ్చింది, ఆ కెమికల్ వైద్యమో అది ఏం తైలమో తెలియదు, కానీ ఇప్పుడు సమస్య వచ్చింది. ఇప్పుడు అందరికీ డాక్టర్లు గుర్తుకొస్తున్నారు, డాక్టర్ల దగ్గరికి పరిగెత్తున్నారు. ఇంకో మంత్రగాడి దగ్గరకో, ఇంకో నాటు వైద్యం దగ్గరకో, ఇంకో మూలికా వైద్యమో, ఇంకో jadi booti వైద్యం దగ్గరకో వెళ్ళాల్సింది కదా. ఇప్పుడు ఎందుకు వెళ్ళారు డాక్టర్ల దగ్గరికి? అక్కడ vakeel bhai తప్పు కాదు, తప్పంతా మీదే. ఇలాంటి దొంగ కొడుకులను నమ్ముతున్నంత కాలం ఇలా మోసపోతుంటారు. మళ్ళీ మీరు మొదట్లో తిరస్కరించిన డాక్టర్ దగ్గరికే వెళ్తుంటారు. మీకు డాక్టర్లే గతి. అది ముందే తెలుసుకుని ఉంటే ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి చెప్పండి.